Pawan Kalyan హీరోగా నటించిన పాన్ ఇండియా సినిమా హరిహర వీరమల్లు. ఎన్నో ఏళ్లుగా నిర్మాణం జరుపుకున్న ఈ fictional historical adventures action movie ఎట్టకేలకు రిలీజ్కు సిద్ధమైంది. జూలై 24న ప్రపంచవ్యాప్తంగా థియేటర్లోకి రానుంది. మేకర్స్ ఇప్పటికే సన్నాహాలు చేశారు. అయితే మరో 2 వారాల్లో ప్రేక్షకుల ముందుకు వస్తుందనగా ఊహించిన విధంగా ఇప్పుడు ఈ మూవీ వివాదంలో చిక్కుకుంది. బీసీ సంఘాల నుంచి ఈ సినిమాకి నిరసన సెగ తగిలింది. హరిహర వీరమల్లు ఈ సినిమా తెలంగాణ బందూక్, తెలంగాణ పోరాట యోధుడు, ప్రజావీరుడు పండుగ సాయన్న జీవిత కథను పోలి ఉందని వారు ఆరోపిస్తున్నారు. చరిత్రలో ఎక్కడా లేని కథని చెబుతూ చరిత్రను వక్రీకరిస్తున్నారంటూ హైదరాబాద్లోని బీసీ సంఘాల నేతలు ఆందోళన చేశారు. చిత్ర యూనిట్ తమ చర్యలను సమర్థించుకోవడానికి ఇది పండుగ సాయన్న స్టోరీ కాదని, విజయనగర సామ్రాజ్యం స్థాపించిన హరిహర రాయలు బుక్కరాయలకు సంబంధించిన స్టోరీ అని చెప్తున్నారంటూ ఆరోపిస్తున్నారు వారు. సినిమా రిలీజ్ను ఖచ్చితంగా అడ్డుకుంటామంటూ హెచ్చరిస్తున్నారు వీరు. Pawan Kalyan హీరోగా నటిస్తున్న హరిహర వీరమల్లు ఈ సినిమా ముమ్మాటికి కల్పితం. తెలంగాణ బందూక్, తెలంగాణ రాబిన్హుడ్, ప్రజావీరుడు పండుగ సాయన్న జీవిత చరిత్రను తీసుకుని ఒక కల్పిత పాత్రతో ఈ సినిమా రూపొందించారు. వాళ్ళు చేసిన తప్పులు సమర్థించుకోవడానికి ఇది పండుగ సాయన్న కథ కాదని, 1336లో విజయనగర సామ్రాజ్యం స్థాపించిన హరిహర రాయలు బుక్కరాయలకు సంబంధించిన కథ అని చెబుతున్నారు. ఇందులో ఎలాంటి వాస్తవం లేదనేది వారు చెబుతున్నమాట. వీరమల్లు ట్రైలర్లో చూసిన కంటెంట్ని బట్టి యూట్యూబ్లో వచ్చిన కథనాలు, ఆర్టికల్స్ చూస్తే చిత్ర యూనిట్కి కొన్ని ప్రశ్నలు వేస్తున్నాం. హరిహర రాయలు బుక్కరాయల తర్వాత 1406 నుంచి 10 మధ్య కాలంలో సాల్వ వంశం అంతమవుతుంది. కానీ ట్రైలర్లో 1650 1707 మధ్య జీవించిన ఔరంగజేబుతో Pawan Kalyan యుద్ధం చేసినట్టు చూపించారు. ఔరంగజేబుకు హరిహర రాయలకు మధ్య 300 సంవత్సరాల గ్యాప్ ఉంది. అసలు ఇది ఎలా సాధ్యమైంది? మీరు చరిత్ర తెలుసుకునే చేశారా? 1591లో కులీ కుతుబ్ షా చార్మినార్ని కట్టించారు. కానీ వీరమల్లు సినిమాలో హరిహర రాయలకు సమకాలీనులుగా చూపిస్తున్నారు. చరిత్రలో వారి మధ్య 200 ఏళ్ల వ్యత్యాసం ఉంది. అసలు ఇది ఎలా సాధ్యమవుతుంది? కోహినూరు వజ్రాన్ని ఔరంగజేబు నుంచి హరిహర వీరమల్లు తీసుకురానున్నట్టు ట్రైలర్లో మీరు చెప్పారు. కోహినూర్కి హరిహర రాయలకు అసలు ఏ సంబంధం ఉంది? Pawan Kalyan ఒక బందిపోటుగా, పోరాట యోధుడిగా, నిజాం సుల్తాన్లను ఎదిరించిన నాయకుడిగా కనిపిస్తారని ప్రమోషనల్ కంటెంట్ చూస్తే అర్థమవుతోంది. హరిహర రాయలు రాజ్యాన్ని స్థాపించి పోరాటం చేశారే తప్ప చరిత్రలో ఎక్కడా తిరుగుబాటుదారులుగా, పోరాట యోధులుగా పేర్కొనబడలేదు. కానీ సినిమాలో Pawan Kalyan పాత్రను అలా ఎందుకు చూపించారో సమాధానం చెప్పాలి. పండుగ సాయన్న తెలంగాణలో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో 1840-93 మధ్యకాలంలో జీవించారు. పండుగ సాయన్నకు హరిహర రాయలు, ఔరంగజేబుకు మధ్య దాదాపు 600 ఏళ్ల తేడా ఉంది. ట్రైలర్లో చూసిన దాని ప్రకారం నిజాంలు, పెత్తందారులు, రాజాకారులు ప్రజలను హింసిస్తుంటే వారి తరపున పోరాటం చేసే నాయకుడిగా ఆ పాత్రలో Pawan Kalyan కనిపించారు. ఇది ముమ్మాటికి ప్రజావీరుడు పండుగ సాయన్న పాత్ర. తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధమైన వీరుడి కథని చరిత్రతో సంబంధం లేకుండా మీరు చిత్రీకరిస్తున్నారు. సో దీన్ని ఖచ్చితంగా మేము అడ్డుకుంటామని, మీరు కమర్షియల్ కోణంలో కేవలం డబ్బుల కోసమే ఇలాంటి సినిమా తీసి ప్రజల మీద రుద్దాలన్న దాన్ని చరిత్రగా చూపించే ప్రయత్నం చేస్తున్నారని, ఈ సినిమాను ఖచ్చితంగా అడ్డుకుంటామంటూ వీరైతే దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు.